హాయ్ అండి, అందరూ బాగున్నారు? నేను మీ Saati Mahila. అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వీడియో. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు ఇంకా ఎక్కువైపోతున్నాయండి. నాకు తెలిసిన దాని గురించి ఒక చిన్న వీడియో చేయాలని ఆశపడుతున్నాను. ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి, మీ ఆలోచన తీరు ఎలా ఉందో తెలుసుకోవాలని నాకు ఆశగా ఉంది. చిన్న కామెంట్ పెట్టండి తెలుగులో, సరేనండి. నేను ఇలా రీల్స్ తోసుకుంటూ పోతున్నాను ఇన్స్టాగ్రామ్లో. జస్ట్ ఇప్పుడే నాకు ఒక రీల్ కనిపించిందండి. ఒక స్కూల్ టీచరు ఓ చిన్న పాపని అసంత అసహ్యంగా చేతులు వేయాలి అని ఎలా అనిపిస్తుందో ఆ పాప చెప్తుంది. ఆ మాట అయితే నాకు చాలా బాధేసిందండి. అలా ఎలా అనిపిస్తుందండి? ఎన్నో చూసి వీటి మీద వీడియోలు చేసి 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 బాధ నాకు అంతులేని బాధ, చెప్పలేను. కన్నీళ్ళు వచ్చేస్తాయి నాకు. ముందు కంట్లో నీళ్ళు వస్తాయి. వీటి గురించి తలుచుకుంటే భయం వస్తుంది. ఇలాంటి హరాస్మెంట్ నేను చిన్నప్పుడు ఎన్నో అనుభవించుంటాను. ఆ గతం గుర్తు చేస్తుంది. ఆ గతంలోనే పుట్టుకొచ్చే కన్నీళ్ళే నాకు కారణం. కానీ ఎలా అండి, మరి ఎలా పిల్లల్ని స్కూల్కి పంపించాలి? ఇప్పుడైతే నాకు మా అక్కల చెల్లెళ్ళ పిల్లలు కావచ్చు, మా తమ్ముడు పిల్లలు కావచ్చు, హాస్టల్లో ఉన్నారు, స్కూల్కి వెళుతున్నారు. వాళ్ళందరినీ తలుచుకుంటుంటే చాలా భయం వస్తూ ఉంది. కొంతమంది బయట చెప్తారు, కొంతమంది చెప్పుకోలేరు. పిల్లలు వాళ్ళు చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా చెప్పుకోలేరు. కొంతమంది స్వభావం అలా ఉంటుంది. అసలు ఈ స్కూల్ టీచర్లు కానీ, పక్కింటోళ్ళు కానీ, ఎదురింటోళ్ళు కానీ, ఎవరైనా కానీ ఈ లంచా కొడుకులకి ఏమవుతుందండి ఆలోచన తీరు? వాళ్ళకు వాళ్ళ పిల్లలు కనిపించ, అయినా నాది పొరపాటు, వాళ్ళకు వాళ్ళ పిల్లలు కనిపించరా అనే మాట నాలో వస్తుంది చూడండి, నాది పొరపాటు. ఎందుకంటే ఒక కన్న తండ్రే కన్న కూతుర్ల మీద చెయ్యేసి అంత వరస్ట్కి దిగజారిపోయినా, మన మైండ్ సెట్ అంత వరస్ట్కి దిగజారిపోయినప్పుడు ఇంకా ఏమవుతుందనే ఆలోచన నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లే. చిచ్చి, నాకు తెలిసి అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి, రాజకీయాలు మారుతున్నాయి, ఈ జనాలు మారలేదని ఎన్నో వీడియోలలో రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. కానీ రాజకీయాలు మారిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళైతే ఇలా ఉండాలి అలా ఉండాలనేసి ఒక సిబ్బందిని సిద్ధం చేసి అందరినీ ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయనేసి ఏరగలుగుతారేమో, కానీ మైండ్లలో పోయి వాళ్ళ ఆలోచన తీరును మార్చలేరు కదా. వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందని మార్చలేరు కదా. వాళ్ళ తప్పు ఎందుకు అవుతుంది, మన తప్పు ఎందుకు అవుతుంది? వాళ్ళ మీద రుద్దకూడదండి. ఈ కాలాన్ని ఎందుకు ఇలా ఇంత దరిద్రంగా తెస్తున్నాడని దేవుణ్ణి వేడుకోవాలి. మోకాళ్ళ మీద దేవుణ్ణి ఏడ్చి కోరుకోవాలి, మా సమస్యను మా కాలాన్ని మార్చు దేవుడా, మా పిల్లల్ని కాపాడు దేవుడా అని చెప్పి దేవుణ్ణి వరం అడుక్కోవడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదనిపిస్తుంది. లేదంటే ఒక్కొక్క స్త్రీ కంకణం కట్టి ఒక్కొక్క ఊర్లో కనీసం ఊరికి ఒక 10 మంది అయినా సరే కంకణం కట్టి కత్తిరెత్తుకొని ప్రతి ఒక్క కత్తిరించుకుంటూ పోతే తప్ప మనం మార్చలేం. ఒక 10 మందికి చేసి చూద్దాం, పక్కూరోడికి పక్కింటోడికి భయం కలుగుతుందో లేదో. ఈ ఒక్క విషయం మీతో పంచుకోవడానికి ఈ టైంలో నేను పడుకోకుండా ఆ రీల్ చూసిన ఎమ్మడే నాకు వీడియో చేయాలనిపించింది, చేసేసాను. తప్పకుండా నా వీడియో ఫాలో అయ్యేవాళ్ళు చిన్న కామెంట్ పెట్టండి. నా మాటలు ఏదైనా తప్పుంటే కామెంట్ పెట్టండి. ఏంటండి చిన్న పిల్లలండి, వాళ్ళకేం తెలుసండి. ఈ కాలం 14 ఏళ్ళ పిల్లలు లేచిపోతున్నారు, 14 ఏళ్ళ పిల్లలు కడుపు తెచ్చుకుంటున్నారంటే స్కూల్లో టీచర్లు, ఇంట్లో తల్లి తండ్రులు, మేనమామలు, అన్నదమ్ముళ్ళు వాళ్ళు చేసే అఘాయిత్యాల వల్ల, వాళ్ళు వేసే చేతుల వల్ల వాళ్ళకి ఏదో దాంట్లో ఏదో తెలిసి కొన్ని రోజులు తెలుస్తుంది, ఓహో మన ఇంట్లో మనల్ని అత్యాచారం చేశారేమో, ఓహో కొన్ని రోజులకి ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఈ రోజు నాకు అర్థమైనట్టు రేపు మీకు కూడా అర్థమవుతుంది, మన పిల్లలకు కూడా అర్థమవుతుంది. కాసంత అంటే కాసంత వింగితి జ్ఞానం లేదు, కాసంత అంటే కాసంత మనస్సాక్షి లేదు పిల్లల మీద చేసేటప్పుడు. ఒక ఇంట్లో ఆడబిడ్డ పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టిందని కళ్ళకద్దుకుంటారు. కానీ ఈ కాలం ఆడబిడ్డ పుట్టిందంటే అయ్యో నా ఆడబిడ్డ బలైపోయేదానికి నేను కన్నానా అనిపించేటట్టుగా చేస్తున్నారు. ఈ సభ్య సమాజానికి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అస్సలు అర్థం కావట్లేదు. స్కూలు టీచర్లు అయితే మాత్రం, స్కూలు యజమానులు ప్రతి ఒక్క స్కూల్లో అలాగే ఉంది, ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క దేశంలో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క చోట స్కూళ్ళల్లో అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఏ వాళ్ళ ఇంట్లో పిల్లలు లేరా? వాళ్ళ ఇంట్లో పిల్లలు లేరా? ఎందుకు స్కూల్కి వచ్చే ఒక అమ్మకన్న కూతురు ఎందుకు పంపిస్తుంది? స్కూల్లో మాస్టర్ అంటే దేవుడు అని పంపిస్తుంది. ఇట్లాంటి కషాయ వాడికి అప్పగిస్తున్నామని పంపిస్తుంది. ఆ తల్లి 9 మాసాలు మోసి కని అల్లారు ముద్దుగా సాక్కొని మీలాంటి నా కొడుకులకి అప్పగిచ్చేది ఎందుక? చిచ్చి, ఇలాంటి వీడియో చేయాలనిపిస్తుంది. బాధేసి నేను ఈ మధ్య లాంగ్ వీడియోలో చేయడం లేదు. ఎందుకంటే నాకు ఇలాంటి వీడియోల మీద తప్ప వేరే వీడియోల మీద నాకు ఆలోచన పోదు. నీతి నిజాయితీ అయిన వీడియోలు చేయాలా, అది నెలకు కానీ సంవత్సరానికి ఒక వీడియో అయినా మంచి వీడియో చేయాలనుకుంటాను. నా దరిద్రమేమో, నేను యూట్యూబ్ ఛానల్ చేసిన కానింటి ఏడుపు తప్ప ఏ రోజు సుఖ సంతోషాలు పంచుకునేదే లేదు. నా వీడియో అయితే మీకు నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి. ఈ లంజా కొడుకుని ఏం చేయాలో మీరే ఆలోచించండి. బాయ్.